రాబోయే కాలంలో Teamindiaలో చాలా మార్పులు చోటు చేసుకునే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇంకా ముందులాగా ఒక ఎత్తు అనే రీతిలో India team India team management కూడా భావిస్తుంది. ఎందుకంటే ఇంత ముందుకు రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్ ఉన్న తరుణంలో కూడా రోహిత్ శర్మకు ఆధ్వర్యంలో Teamindiaను ఎప్పుడు ఆడిపించే ప్లేయర్స్ని ఆడిపిస్తున్నారని కొంచెం వదంతాలు కూడా వినిపించినాయి. సో ఇప్పుడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత రాహుల్ ద్రావిడ్ తన పదవి కోచ్ని కోల్పోబోతున్నారు. సో ఇప్పటికే కొంచెం Gautam Gambhirతో కూడా ఇటు BCCI కూడా చర్చలు జరుపుతుంది. So max Gautam Gambhir India head కోచ్గా కూడా తను కొనసాగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో రానున్న రోజుల్లో ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిన తర్వాత కొన్ని జింబాబ్వే కానీ, శ్రీలంక కానీ, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో కానీ, తర్వాత ఆస్ట్రేలియా సిరీస్లో కానీ జట్టులో కీలక మార్పులు చేటు చేసుకునే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సీనియర్ ప్లేయర్స్ అయిన విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మపై వేటు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే Rohit sharma వయసు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు. సో రాబోయే ఐదు అంటే టెస్ట్ సిరీస్లో భాగంగా ఐదు రోజుల మ్యాచ్లు ఉంటాయి. సో దానికి సరిపడే ఫిట్నెస్ Rohit sharma తన లేదు అని కూడా ఇప్పటికే భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా Virat kohli విషయానికి వస్తే మాత్రం కొన్ని రోజులు రెస్ట్ ఇచ్చిన తర్వాత తనని మళ్ళీ జట్టులోకి తీసుకునే విధంగా ఇటు గంభీర్ కూడా ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇంతకుముందుకు గౌతమ్ గంభీర్కు అలాగే Virat kohli కొంచెం విభేదాలు ఉన్న తరుణంలో కూడా ఇది కూడా ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకునే విధంగా కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు రానున్న రోజుల్లో Teamindia హెడ్ కోచ్గా Gautam Gambhir చేసిన తర్వాత అటు కేకేఆర్ కెప్టెన్గా వ్యవహరించిన శ్రేయస్ అయ్యర్కు కెప్టెన్గా బాధ్యతలు ఇస్తారనే వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు Gautam Gambhir కానీ అటు Shreyas Iyer కానీ కేకేఆర్ను టీంను ఒక రేంజ్లో దాన్ని బలోపేతం చేసి ఏకంగా two thousand twenty four I P L winning టీమ్గా కూడా నిలబెట్టారు. సో అక్కడున్న అటాచ్మెంట్ ఇటు Teamindiaలో కూడా వీళ్ళ వర్కౌట్ వీళ్ళ టీం అనేది టీం మేనేజ్మెంట్ కానీ వర్కౌట్ అవుతుందని తెలుస్తుంది. సో ఇప్పుడు రానున్న కాలంలో మరి Gautam Gambhir వచ్చిన తర్వాత శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్గా వ్యవహరిస్తారా లేదంటే Vice captain కూడా వ్యవహరిస్తారని తేల్చి చూడాలి. సో ఏది ఏమైనా కూడా మరో పక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు Gautam Gambhir నేను హెడ్ కోచ్గా వస్తే మాత్రం ఇటు Shreyas Iyer కెప్టెన్గా కానీ వైస్ కెప్టెన్గా కానీ ఓకే అంటేనే నేను Teamindia హెడ్ కోచ్ పదవికి నేను దానికి మెంటర్గా వహిస్తానని చెప్తున్నాడు. సో ఎట్లా చూసుకున్నా కానీ వీడు కేకేఆర్ కేకేఆర్ కాంబినేషన్ కూడా ఇటు Teamindiaలో రిపీట్ అవుతుందని ఇటు వారు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే మాత్రము శ్రీ Sri Lanka Sri Lanka T one day one day series కానీ Zimbabwe T twenty series కానీ పక్కాగా చూసుకుంటే ఈ రెండు మిగతా మిగతా సిరీస్కి ఏమో కానీ ఈ రెండు సిరీస్కి మాత్రం ఖచ్చితంగా Shreyas Iyer కెప్టెన్గా అలాగే వైస్ కెప్టెన్గా ఉండాలని కూడా BCCI ముందు BCCI ముందు Gautam Gambhir కొంచెం ప్రతిపాదన చేసిందని చెప్పుకోవచ్చు. సో ఈ ప్రతిపాదన అంగీకరిస్తేనే నేను ఈ రెండు రోజుల్లో నా విషయాన్ని వెల్లడిస్తాను కూడా Gautam Gambhir చెప్పినట్లుంది. సో మరి చూడాలి ఇప్పుడు ఏది ఏమైనా కూడా రానున్న రోజుల్లో మరి Rohit sharmaను పక్కన పెట్టి కొన్ని రోజుల వరకు శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్గా వ్యవహరిస్తారా, లేదంటే సీనియర్ను అనుభవ సీనియర్ అనుభవం తీసుకొని అలాగే Rohit sharmaను కంటిన్యూ చేస్తారా తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈ T twenty world cup అయిపోయిన తర్వాత దీనిపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా అటు కేకేఆర్ను విజయపథంలో నడిపించిన Gautam Gambhir మరి రానున్న రోజుల్లో Teamindiaను కూడా మొత్తం చేంజ్ చేసి విజయపథంలో నడిపిస్తారా, లేదంటే ఐసీసీ టోర్నమెంట్లో ఇంతవరకు భారత పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐసీసీ టోర్నమెంట్లో ఒక two thousand two two thousand eleven తప్ప రిమైనింగ్ ఏ ఫైనల్ కప్పు అందించ ఓకే ఫైనల్ కప్పు కూడా గెలవలేని పరిస్థితిలో ఈ Teamindia ఉంది. సో మరి ఇప్పుడు Gautam Gambhir వచ్చిన తర్వాత అయినా మరి ఈ సమస్య అనేది పూర్తిగా పోతుందా, లేదంటే ఇలాగే కంటిన్యూ అవుతుందా వేచి చూడాలి.